Welcome to N45 news Vizianagaram. ఆత్మగౌరవానికి మా ఓటు, తూర్పు కాపు సామాజిక వర్గ నిర్ణయం. జిల్లాలో అత్యధిక ఓటర్లు గల తూర్పు కాపు సామాజిక వర్గం ఆత్మగౌరవాన్ని కాపాడుతూ జనాభా ప్రాతిపదికన రాజకీయ పదవుల్లో స్థానాన్ని కల్పించిన వారికి మా ఓటు వేస్తామని, లేదంటే మా నిరసన తెలియజేస్తామని తూర్పు కాపు ఐక్యవేదిక రాష్ట్ర కార్యదర్శి రాజారావు స్పష్టం చేశారు. శనివారం స్థానిక మెసానిక్ టెంపుల్లో జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఏ పార్టీ అయినా వారి మేనిఫెస్టో ప్రకారం ప్రాధాన్యత కల్పించాలని డిమాండ్ చేశారు. కార్పొరేషన్ నిధులు ఆ మా జనాభా ప్రాతిపదికన ఇవ్వాలని కోరారు. ఈ మేరకు ఆత్మగౌరవ సభలో సభ్యులు తన అభిప్రాయాన్ని తెలిపారని వివరించారు. సమావేశంలో చీపురుపల్లి నియోజకవర్గం అధ్యక్షులు బెల్లాన సంతోష్ నాయుడు మాట్లాడుతూ, మెజార్టీ ఓటర్లు ఉన్న తూర్పు కాపు సామాజిక వర్గాన్ని అన్ని పార్టీలు విస్మరిస్తున్నాయని, అసెంబ్లీ స్థానాల్లో అవకాశం కల్పించడం లేదని, ఇక వారి నిర్ణయాలు మార్చుకోకుంటే ఆయా పార్టీలకు వ్యతిరేకంగా పనిచేస్తామని తెలిపారు. జిల్లాలోని ఎస్ఓట బొబ్బిలో రెండవ స్థానంలో ఓటర్లు ఉన్నారని, మిగతా ప్రాంతాల్లోనైనా తూర్పు కాపులకు అవకాశం ఇవ్వాలని కోరారు. సమావేశంలో తుమ్మగంటి సూరిబాబు తదితర నాయకులు పాల్గొన్నారు.
శాతం ఉంది. కానీ ఇక్కడ విజయనగరం నియోజకవర్గంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది, తూర్పు కాపులకు కూడా ఇంకా అధికంగా అన్యాయం జరుగుతుంది. ఇక్కడ విజయనగరం నియోజకవర్గాన్ని తూర్పు కాపులకు అన్ని పార్టీలు కేటాయించాలి. ఏ పార్టీ అయితే కేటాయిస్తుందో, తూర్పు కాపుల సమస్యల పట్ల ఏ పార్టీ అయితే చిత్తశుద్ధితో పనిచేస్తుందో ఆ పార్టీకి మేము సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ విజయనగరం నియోజకవర్గమే కాకుండా అన్ని నియోజకవర్గాల్లో ఏ క్యాస్ట్ అయితే మెజారిటీ ఉంటారో, ఏ కమ్యూనిటీ అయితే మెజారిటీ ఉంటారో, అట్లీస్ట్ 3-4 పార్టీలు ఉన్నప్పుడు అందులో మెజారిటీ పార్టీలన్నీ ఆ కమ్యూనిటీకి కేటాయించాలని, మెజారిటీగా తూర్పు కాపులకు కేటాయించాలని, తూర్పు కాపు సమస్యలపై రాజకీయ పార్టీల్లో ఉన్న నాయకులందరూ ఏకం కావాలని, ఫైట్ చేయాలని కోరుకుంటున్నాం.
ఓకేనా? తుమ్మగింటి సూర్యనాయుడు.
తుమ్మగంటి సూర్యనాయుడు, చీపురుపల్లి.
రాష్ట్ర సంక్షేమ సంఘం తరపు నుండి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అయితే ఈనాటి ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం మా సోదరుడు ప్రధాన కార్యదర్శి గారు ఇప్పుడు అన్ని విషయాలు వివరించారు. అయితే ఈ జిల్లాలో మన జిల్లాలో ముఖ్యంగా మనం చూసుకుంటే తూర్పు కాపులు అధికంగా ఉన్న జిల్లా ఏదైనా అనుకుంటే విజయనగరం జిల్లా. మరి విజయనగరం జిల్లాలో అన్ని రాజకీయ పార్టీలు తూర్పు కాపులకి ఏ నియోజకవర్గం అయితే మెజార్టీ ఓటర్లు ఉన్నారో, మెజార్టీ తూర్పు కాపులు ఉన్నారో అక్కడ తప్పనిసరిగా మరి తూర్పు కాపులకి టికెట్ అనేది కేటాయించాలి అన్ని రాజకీయ పార్టీలు కూడా. మరి ఏ పార్టీ కానీ కేటాయించిపోని ఎడల్లోనే మరి దానికి వ్యతిరేకం కూడా అవసరమైతే తూర్పు కాపులు వ్యతిరేకం కూడా పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే తూర్పు కాపుల ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం ఇది. పార్టీలకు అతీతంగా ఇక్కడ ఎవరు ఏ పార్టీలు ఉన్నామండి, పార్టీలకు అతీతంగా చేయవలసినటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం. తూర్పు కాపులు బలపడాలన్నా, తూర్పు కాపులు ఆత్మగౌరవం పెంచాలనుకున్నా మరి తూర్పు కాపులకి ఎక్కడైనా మరి రాజకీయ ప్రాధాన్యత కావాలి. ఎక్కడైతే అధికంగా ఉన్నటువంటి చీపురుపల్లి కానీ, విజయనగరం కానీ, నెల్లిమర్ల కానీ, గజపతి నగరం కానీ, ముఖ్యంగా ఈ నాలుగిట్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా తూర్పు కాపులకి టికెట్ ఇవ్వాలి. ఇచ్చి ఆ పార్టీని ఏదైతే పార్టీలు ఇస్తాయో ఆ పార్టీలు మాత్రమే మేము బలపరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో మరి ఆ పార్టీలకు వ్యతిరేకం కూడా మేము ఓటు వేయడానికి కూడా మా తూర్పు కాపు తరపున మేము పిలుపునిస్తున్నామని మా సంఘం తరపున మేము చెయ్యము. ఎవరు టికెట్ ఇస్తే తూర్పు కాపులకు ఎవరు ప్రాధాన్యత ఇస్తే వాళ్ళకే ఏ పార్టీలకు అతీతంగా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. ఇండివిజువల్గా అనేది అది మా పార్టీ అంటే ఇది రాష్ట్ర కమిటీ
రాష్ట్ర కమిటీ తీర్మానం మీద.
దానికి ఆలోచన ఉంది సార్, దానికి చర్చలు జరుగుతున్నాయి.
నిర్ణయిస్తుందండి.
ఒకవేళ ప్రత్యామ్నాయం కోసం ఆలోచించడం జరుగుతుంది సార్.
ఇప్పుడు జిల్లాలో ముఖ్యంగా జిల్లాలో అధికంగా ఉన్నటువంటి తూర్పు కాపుల్ని, ఈ విజయనగరం జిల్లాలో అధికంగా ఉన్నటువంటి తూర్పు కాపుల్ని అన్ని రాజకీయ పార్టీలు వాడుకొని వదిలేస్తున్నాయి.
అంటే ఒక నాయకుడిని ఎన్నుకోవడం జరుగుతుంది.
మన జిల్లా మొత్తం చూసుకుంటే ఈ 4 నియోజకవర్గాలు అధికంగా ఉన్నాము. జిల్లా మొత్తం చూసుకున్న ఉమ్మడి జిల్లా 9 నియోజకవర్గాలు కూడా మనం సెకండ్ ప్లేస్లో ఉన్నాం. రిజర్వేషన్ ప్రాతిపదికంగా 2-3 నియోజకవర్గాలు పోయాయి. తక్కినీటిలో ఇప్పుడు బొబ్బులు ఉందంటే బొబ్బుల్లో మనం సెకండ్ ప్లేస్లో ఉన్నాం. అయినప్పటికీ అక్కడ అవకాశం లేదు.
అలాగే ఎస్కోట కూడా సెకండ్ ప్లేస్లో ఉన్నాం, అక్కడ అవకాశం లేదు. కానీ కనీసం 4 నియోజకవర్గాలైనా మాకు ఇవ్వాలి. ముఖ్యంగా విజయనగరంలో ఎప్పుడు కూడా మాకు అవకాశం ఇవ్వట్లేదు, ప్రధాన పార్టీలు అసలు ఇవ్వట్లేదు. కాబట్టి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఈసారైనా అన్ని రాజకీయ పార్టీలు కూడా తూర్పు కాపులకి టికెట్ ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. లేని పక్షంలో మా రాష్ట్ర కమిటీ మాట్లాడి ఆ మేరకు మేము ఏ నిర్ణయం చేయాలన్నా చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.